ముంపు గ్రామం నుంచి ఓ గర్భిణిని ఆసుపత్రికి చేర్చిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, పోలీసులు స్థానికుల నుంచి అభినందనలు అందుకున్నారు. వీఆర్పురానికి చెందిన దుర్గాభవాని ప్రసవ వేదనతో బాధపడుతుందని, గ్రామం పూర్తిగా ముంపులో ఉండి బయటకు వచ్చే మార్గం లేదని పోలీసులకు సమాచారం అందింది. వెంటనే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, పోలీసులు వెళ్లి బోటు సాయంతో ఆదివారం ఆమెను రోడ్డు మార్గం వరకు తీసుకువచ్చారు. కోతులగుట్ట ఆసుపత్రికి తరలించారు.
బాబు అలా పట్టుకో.
ఇలా రామ్మా, ఇలా వచ్చేసారు. ఇలా పర్లే పర్లే, ఏం టెన్షన్ పడకు.
లేదు, కంగారు లేదు, స్లోగా లేదు, స్లోగా, కంగారేం లేదు.
వదిలే, అలా కూర్చొని
కూర్చోబెట్టి ఇదమ్మా.
జాగ్రత్త అమ్మ, పర్లేదు, అలాగుండాలి, అలాగుండి పర్లేదు, వదిలే.
డోర్ది డోర్ది డోర్ది. ఇట్లా ఇట్లా జరగండి, ఎలా కూర్చో, ఎలా వదిలే, మనం జరక్కో.